హాయ్ అండి, welcome back to our channel village garden Telugu and vlogs. ఈ వీడియోలో నేను washing machine గురించి చెప్తాను అనమాట. ఇక్కడ ఏంటంటే నాకు ఒక చిన్న ప్రాబ్లం అనేది వచ్చింది. దీనికి మీకు నేను చెప్తాను క్లియర్గా. ఇది నేను తీసుకొని 2 సంవత్సరాలు అవుతుందండి. జూన్ 15 వస్తే 2 సంవత్సరాలు పూర్తి అయిపోయి 3వ సంవత్సరం తగులుతుందనమాట. దీన్ని చాలా జాగ్రత్తగా వాడుకున్నాను నేను. టబ్ వాష్ చేయటం కానీ ఇంకా చాలా జాగ్రత్తగా వాడుకున్నాను అనమాట. లిక్విడ్సే ఎక్కువ వాడాను, సర్ఫ్ వాడకపోవడం ఇలాగ ఇవన్నీ చేశాను. మళ్ళీ ఉతికిన తర్వాత బట్టలు తీసిన తర్వాత కూడా దాంట్లో వాటర్ అనేది లేకుండా కొంచెం సేపు మూత తీసి ఉంచుతాను. మొత్తం వాటర్ అంతా ఆరిపోయిన తర్వాతనే మళ్ళీ మూత వేసేస్తానండి. బట్టలు అయిపోయిన వెంటనే స్విచ్ కూడా ఆఫ్ చేసేస్తాను. అసలు ఆ స్విచ్ ఆన్ చేసి అస్సలు ఉంచను. చాలా జాగ్రత్తగానే వాడుకున్నాను. IFB company వాళ్ళది చాలా బాగుంది, చాలా చక్కగా పనిచేసింది. కాకపోతే నేను చేసిన చిన్న మిస్టేక్ వలన ఇది అనేది ఖరాబ్ అయింది. అయితే ప్రాబ్లం ఏమొచ్చిందంటే, నేను ఖమ్మం నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక 15 డేస్ తర్వాత ఇంటికి వెళ్ళానండి. అప్పుడు కంప్లీట్గా ఆఫ్ అయిపోయింది కదా, కంప్లీట్గా అసలు వాడలేదు, 15 రోజులు వాడలేదు దీన్ని. తర్వాత నేను వెళ్ళి పండక్కి దుప్పట్లు అవన్నీ వేసాను అనమాట. వేసిన తర్వాత మంచిగానే స్టార్టింగ్లో అయితే బాగానే వచ్చింది, మొత్తం ఉతికింది. తర్వాత ఒక మధ్యలో టైం ఎంత ఏంటి అనేది అయితే నేను చూడలేదండి. అప్పుడు రిన్స్ అని పడుతుంది అనమాట. అది ఏంటో కూడా నాకు తెలీదు. రిన్స్ ప్రాబ్లం అని అక్కడ పడి అక్కడ ఆగిపోయింది. ఇంకా అక్కడ చూస్తే రిన్స్ అని కనపడుతుంది. ఇంకా అక్కడ ఏంటేంటో నెంబర్లు పడుతున్నాయి, ఎండ్ అని కూడా పడలేదు. అయితే నేను ఒక 2 అవర్స్ తర్వాత వెళ్ళి స్విచ్ ఆఫ్ చేసేసి డోర్ తీస్తే వచ్చింది. వచ్చిన తర్వాత బట్టలన్నీ దుప్పట్లు బయటికి తీసేసరికల్లా మొత్తం వాటర్ వాటర్గా ఉన్నాయండి. మొత్తం పొడి పొడిగా ఉంటాయి బట్టలు అసలు అయితే, కానీ నీళ్ళు నీళ్ళుగా ఉన్నాయి. ఏంటి ఇలా అంత గమనించలేదు నేను ఫస్ట్ వేసినప్పుడు ఆ రిన్స్ ప్రాబ్లం కూడా. సరేలే ఇన్ని రోజులు వాడలేదుగా అని చెప్పేసి తర్వాత ఆ దుప్పట్లన్నీ నేనే మళ్ళీ జాడించుకొని వేసుకున్నాను. సెకండ్ టైం మళ్ళీ బట్టలు వేసానండి. బట్టలు వేసిన తర్వాత కూడా సేమ్ అట్లనే అక్కడ దాకా వచ్చి ఆగిపోయింది. అప్పుడు చూసాను అనమాట. చూస్తే అక్కడ రిన్స్ అని పడుతుంది, వేరే వేరే ఏదో నెంబర్లు పడుతున్నాయి. నాకేం అర్థం కాలేదు అసలు. డోర్ కూడా అసలు రాలేదు, లాక్ అయిపోయి డోర్ రావట్లేదు. ఇక ఏం చేయాలని చెప్పేసి ఇక స్విచ్ 2-3 సార్లు ఆఫ్ చేసి ఆన్ చేయటం వలన డోర్ ఓపెన్ అయింది. అప్పుడు మళ్ళీ బట్టలు కూడా తీసేసుకొని మళ్ళీ జాడించి వేసుకున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్కి చెప్పానండి, ఇదంతా కూడా పాడైంది, washing machine పాడైంది అని చెప్పాను. ఫస్ట్ ఏంటంటే యూట్యూబ్లో చూసాను అనమాట, రిన్స్ ప్రాబ్లం ఏంటని చూస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే లోపల ఒక 2 ప్లగ్గులు ఉంటాయి, ఆ ప్లగ్గులు మార్చుకోవాలి, 5,000 దాకా అయితే అన్నారండి. ఇంకా అసలు నాకు మామూలుగా లేదు, ఇంక ఇది బాగు చేసినట్టే, ఇంకా నాకు పని అయిపోయినట్టే, బట్టలు ఉతుక్కోలేక చచ్చిపోవాలి ఎండకు అనుకున్నానండి. ఇది నేను నాకు ఫస్ట్ నేను అసలు వీడియో తీయలేదు. దీంట్లో ఇది ఒక ఇక్కడ ఉంది చూసారా, ఇది ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకోవాలి. ఈ క్యాప్ తీసి ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఆ రంధ్రం ఉంది చూసారా, ఆ రంధ్రంలో కూడా ఆ వేస్టేజ్ అంతా ఉంటుందన్నమాట. అదంతా కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలన్నమాట. అయితే నేను చేసిన మిస్టేక్ ఇదే. ఇంకా 5,000 అనేసరికల్లా ఇంక ఇది బాగైనట్టే అనుకున్నాను ఆ యూట్యూబ్లో చూసి. తర్వాత మా హస్బెండ్ చెప్పిన తర్వాత ఒక మధ్యాహ్నం ఒక 2 అవర్స్ తర్వాత కొంచెం ఆలోచించి వచ్చి ఆ క్యాప్ తీసి చూసారనమాట. నేను కూడా తీసి చూశాను. చూస్తే నేను యూట్యూబ్లో చూసానండి, లిక్విడ్ ఎక్కువ వేస్తే కొంచెం ఎక్కువ అవుతుంది ఖర్చు. ఎక్కువ వేస్తేనేమో బట్టలు మంచిగా ఉంటున్నాయి, తక్కువ వేస్తేనేమో మంచిగా మురికిపోవట్లేదు అనమాట. ఎక్కువ వేస్తే తొందరగా అయిపోతుంది, ఇంకా ఈ లిక్విడ్కే డబ్బులు అయిపోతున్నాయి అని చెప్పేసి నేను యూట్యూబ్లో చూస్తే ఆ చిక్ షాంపూలు కట్ చేసి వేశారు. నేను కూడా అట్లనే కట్ చేసి బట్టల్లో వేసానండి. మనం వేసుకుంటే ఆ లిక్విడ్ కట్ చేసి ఈ లిక్విడ్ వేసే దాంట్లో వేసుకోవడం చాలా బెటర్. నేను షాంపూలతోనే కట్ చేసి బట్టలల్లో వేయటం వల్ల అసలు నేను అనుకోలేదు, అవి చాలా టబ్లో చిన్న చిన్న రంధ్రాలు ఉన్నాయి కదా, ఆ రంధ్రాల్లోంచి ఆ షాంపూలు వస్తాయి అనుకోలేదు. బట్టలతో పాటు షాంపూలు వచ్చేవి, 2-3 సార్లు అలాగే వచ్చినాయి అనమాట. కానీ అది ఎలా వెళ్ళిందో నాకు అర్థం కాలేదు. ఇంకా అది అట్లా లోపలికి వెళ్ళిపోయి ఆ రంధ్రంలో నుంచి అక్కడ వచ్చి స్టక్ అయిపోయినాయి. తర్వాత స్కూల్ బ్యాగ్ ఒకటి వేసానండి. వాటికి కూడా స్కూల్ బ్యాగులు వేసినప్పుడు మనం జిప్పులన్నీ వేసి వేయాలి. నేను వేయకపోవడం వల్ల దాంట్లో నల్లగా లోపల ఉంటుంది కదా, అట్ట షీట్ లాగా ఒకటి బ్యాగ్ స్కూల్ బ్యాగ్ ఉంటుంది కదండి, అదంతా కూడా పీస్ పీసులు అయిపోయి అదంతా కూడా వచ్చిందనమాట. ఇదంతా నిండిపోయింది. నేను చూపిస్తా వేస్టేజ్ అంతా కూడా, అదంతా నిండిపోయి షాంపూ అంతా కూడా అక్కడ ఇరుక్కొని అసలు ఈ మూత క్యాప్ కూడా మేము తీసినప్పుడు అసలు రాలేదు. గట్టిగా లాగి చిన్న 4 సిప్స్ పెట్టి అట్లా గుంజామన్నమాట. అప్పుడు వచ్చిందండి. ఇక అప్పుడు ఆయన తిట్లు, నన్ను తిట్టిన తిట్లు తిట్టకుండా తిట్టారనమాట. కానీ నేను అసలు అనుకోలేదు ఆ షాంపూలు అవన్నీ వచ్చి అట్లా ఆగుతాయని చెప్పి. ఇది కూడా ఎప్పటికప్పుడు నేను తీసి క్లీన్ చేసుకుంటాను కానీ మర్చిపోయాను, తీయలేదు. సో దానివలన అట్లా ఆగిపోయిందండి. ఇది ఎప్పుడైతే మేము తీసి క్లియర్ చేసి శుభ్రంగా ట్యాప్ కింద పెట్టి కడిగేసి మళ్ళీ క్యాప్ పెట్టేసి మళ్ళీ యూజ్ చేశాను అనమాట వాషింగ్ మిషన్ని. అప్పుడు మంచిగా రన్ అయిందండి. ఇక చూసారా వేస్టేజ్ ఇదంతా వచ్చిందనమాట. అంత ఉండింది దాంట్లో. ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోవాలి, లేదంటే మనకి ఇలాగే ప్రాబ్లం వస్తుంది. రూపాయి ఖర్చు లేకుండా నాకైతే ప్రాబ్లం క్లియర్ అయిపోయిందనమాట. ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే నా అలాగా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వెంటనే వాళ్ళ దగ్గరకు వెళ్ళకుండా ఇలాగా సొల్యూషన్ అనేది ఉంటుంది కదా, తెలియని వాళ్ళకి తెలుస్తుందని చెప్పేసి వీడియో తీశాను.
ఇదంతా బయటికి తీసినప్పుడు అనుకోలేదండి, తర్వాత ఐడియా వచ్చింది. ఎవరికైనా ఒకరికి ఇలాగ ప్రాబ్లం వస్తే క్లియర్ అయిపోతుంది కదా అని చెప్పేసి చూపించాను అనమాట. ఎప్పటికప్పుడు ఇది క్లియర్ చేసుకుంటూ ఉండాలి, మనం టబ్బు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. లిక్విడ్ మాత్రమే వాడాలండి. సర్ఫ్ లాంటిది వాడినా కానీ అది కరగదీసుకొని దాంట్లో వేసుకొని లిక్విడ్ లాగానే వాడుకోవాలి. షాంపూస్ అయితే ఇక జన్మలో నేను వాడను. ఇదండి washing machine వీడియో, మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను కూడా వీడియో తీసాను అనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా దీని గురించి చెప్పడానికి కంప్లైంట్స్ అయితే ఏం లేవండి, చాలా బాగా పనిచేస్తుంది, చాలా బాగుంది, మంచిగా వాష్ అవుతాయి. కొంచెం తెల్ల బట్టలు ఏమైనా ఉంటే సపరేట్గా ఉతికేసుకుంటాను, కొత్త బట్టలు ఉంటే ఉతికేసుకుంటాను అనమాట. ఇది మామూలుగా తెచ్చినప్పుడైతే కింద పెట్టేసామండి. అప్పుడు బట్టలు బాగా పిండినప్పుడు బాగా షేక్ అయ్యేది మిషను. మీషోలో కింద పెట్టి వాటర్ పెట్టిన తర్వాత చాలా బాగుంది, అస్సలు కదలట్లేదు.